హాయ్ అండి, అందరికీ నా ధన్యవాదాలు. ఈ మీరు చూసే మొక్క మరుగు మందు మొక్క అండి. ఇది ఎవరికి పెట్టాలంటే భార్య భర్త మాట వినకపోవటం, భర్త భార్య మాట వినకపోవటం వల్ల మన ఇంటి సమస్య ఏదైనా ఉన్నప్పుడు ఈ మొక్క అనేది మనం ఉపయోగించుకోవాలండి. ఇది ఎట్లా ఉపయోగించుకోవాలంటే రెండు రకాలుగా. ఇది లిక్విడ్ ఉంటుంది నాన్న, పౌడర్ ఉంటుంది. పౌడర్ అయితే తినే వస్తువులో చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా తినే వస్తువులో పెట్టాలి. అదే లిక్విడ్ వచ్చేసి తలకు కానీ బట్టలు కానీ రాసినా కానీ పూసినా కానీ మీద చల్లినా కానీ మన వెనక కుక్కలా తిరుగుతారు. మనం చెప్పిన మాట వింటారు మాట. ఇది ఇరవై నాలుగు గంటల్లోనే మీ వశం చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఫోటోల ద్వారా వశీకరణం. వశీకరణం ఎందుకు దేనికి పెట్టాలి, దేనికి చేయాలంటే మన మాట వినని వాళ్ళు కానీ, మనకి శత్రువు ఉన్నవాళ్ళు కానీ, శత్రునాశనం కానీ ఇవన్నీ ఉన్నప్పుడు ఈ వశీకరణం అనేది జరుగుద్ది. ఇది ఈ వీడియో చూసిన వాళ్ళైతే.